Hello all, welcome to our channel. ఇంకా ఈరోజు ఒక మంచి biryani recipe అనమాట. biryani అనగానే మనకు చికెన్, మటన్ అట్లా గుర్తొస్తుంది కదా. సో ఈరోజు వంకాయతో biryani చేయబోతున్నాను. గుత్తి వంకాయలు ఉంటాయి కదండి, ఆ వంకాయతో. ఈ రెసిపీని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మీకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా దానికోసం నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం బాస్మతి రైస్ నానబెట్టుకోవాలన్నమాట. నేను ఒక 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను. అవి బాగా వాష్ చేసుకొని నానబెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ నానబెట్టని అవసరం లేదనమాట. ఈ రైస్ని వాటర్ పోసేసి నానబెట్టేసి పక్కకు పెట్టేయండి. నెక్స్ట్ గుత్తి వంకాయల్ని మనం లేత వంకాయలు ఉంటాయి కదండి, అవి తీసుకోండి. ఎందుకంటే ఇవి డైరెక్ట్గా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మనం సరిగ్గా ఉడకదనమాట ముదురుగా ఉన్నవి తీసుకుంటే. సో లేతగా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోండి. అలా వాటర్లో సాల్ట్ వేసుకొని పక్కకు పెట్టి ఈ వంకాయల్ని 4 పార్ట్స్గా కట్ చేయండి. మరీ కింద వరకు కట్ చేయకండి, ఎందుకంటే మనం ఫ్రై అయినప్పుడు ఉడికిపోయి ఊడిపోతే అంటే డివైడ్ అవుతాయి అన్నమాట. అందుకోసమని కింది వరకు కట్ చేయకండి. అన్ని వంకాయలు అలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మన అందులోకి మసాలా కావాలా, సో దానికోసం నేను అల్లం, వెల్లుల్లి, ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఎండు కొబ్బరి ఉంటే ఇలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా కట్ చేసుకొని అందులో వేసి కారంకి తగ్గట్టు మనం పచ్చిమిర్చి వేసుకోండి. ఇంకా ఎర్ర కారం ఉంటుందిగా, అది కూడా వేసి సాల్ట్, కొన్ని పల్లీలు వేసుకోండి. ఇంకా అందులోనే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు కూడా వేసి నెక్స్ట్ 1 టీ స్పూను ధనియాల పౌడర్, పావు టీ స్పూను పసుపు వేసుకొని ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసేయండి. పొడిలాగా గ్రైండ్ చేసేయండి. అవసరమైతే కొన్ని వాటర్ పోసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేయండి. ఇప్పుడు ఇది మనం స్టఫింగ్ కోసం వాడతామన్నమాట. అంటే వంకాయలు స్టఫ్ చేయాలన్నమాట. అందులో పెట్టేసి మొత్తం మన వంకాయలు కొంచెం ఫ్లేవర్బుల్గా రావాలంటే ఇలా చేసుకోవాలన్నమాట. లేదు అంటే మీరు నార్మల్గా వంకాయల్ని ఫస్ట్ వేయించుకొని అలా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం వంకాయలు ఫ్లేవర్గా రావాలని ఇట్లా వంకాయల్ని స్టఫింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్ని వంకాయలకు అలా పెట్టేసి పక్కకు పెట్టేయండి. నెక్స్ట్ మిగిలిన మన మసాలా ఉంది కదండి, అందులో పావు కప్పు పెరుగు వేసుకోండి. ఇలా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేయండి అందులోనే. నెక్స్ట్ మనం పుదీనా ఉంటే పుదీనా కూడా ఒక 5-6 ఆకులు వేసుకోండి, సరిపోతుంది. చిన్న చిన్నగా కట్ చేసి వేయండి, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు, పర్లేదు. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఉడికిపోతుంది అనమాట. అందులో గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఇప్పుడు అంతా మొత్తం మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి ఇది కూడా పక్కకు పెట్టండి.
ఇది మిక్స్ అయ్యాక ఇది కూడా పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ మనం biryani ఎందులో చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్ తీసుకోండి. ఆ కడాయి కానీ గిన్నె కానీ పెద్దవి ఏదైనా సరే అండి. కొంచెం ఆయిల్ వేయండి అందులోనే. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అందులో నేను బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ కట్ చేసుకొని వేస్తున్నాను. biryani అంటే మనకు బ్రౌన్ ఆనియన్స్ ఖచ్చితంగా వేస్తాం కదా, సో ఈ రెసిపీలో కూడా నేను సేమ్ మనం చికెన్ biryani లాగానే చేస్తున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, స్కిప్ చేయకుండా. ఇంకా అవి బ్రౌన్ అవ్వగానే తీసి పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ వంకాయలు స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా స్టఫింగ్తో, అవన్నీ అదే ఆయిల్లో వేసుకోండి. నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏం వాడట్లేదు, అదే ఆయిల్లో వేస్తున్నాను అనమాట. అన్ని వంకాయలని అలా వేసుకొని ఒక 80% ఉడికిపోతే సరిపోతుందండి. వంకాయలు మొత్తం ఫుల్గా 100% ఉడకనివ్వద్దు, ఒక 80% సరిపోతుందనమాట. అలా ఆయిల్లో అటు ఇటు కలుపుతూ బాగా మొత్తం పూర్తిగా ఫ్రై చేసుకోండి వంకాయల్ని. నెక్స్ట్ అవి ఒక సైడ్ అనుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదా, ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత మొత్తం మిక్స్ చేసేయండి. ఇప్పుడు అందులో మనకు పెరుగు కలిపి పెట్టిన మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం అందులో వేసి బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక్క 10 మినిట్స్లో ఇది ఉడికిపోతుందండి. నెక్స్ట్ ఇది మూత పెట్టేసి పక్కన స్టవ్ మీద పెట్టేసేయండి, అది ఉడికిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మనం రైస్ కోసం వాటర్ తీసుకోండి. వాటర్లో whole garam masala, oil, salt కూడా వేసి బాగా ఉడకనివ్వండి. ఇవి రైస్ కూడా ఒక 80-85% ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇలా బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేసి ఒక 80% కుక్ చేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ మొత్తం ఉడికిపోతే బాగుండదు కాబట్టి ఒక 80% ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా చెక్ చేసుకొని మనం వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకోండి. ఇది కర్రీ రెడీ అయిపోయిందండి. మసాలా వంకాయ మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు పక్కకు పెట్టండి. ఎందుకంటే మనం కిందనే అడుగుననే వంకాయలు ఉంచామంటే కొంచెం ఫ్లేమ్ కింద ఎక్కువ వస్తుంది కదా, సో దానికి వంకాయలు పూర్తిగా మొత్తం మ్యాష్ అయిపోతాయి అన్నమాట. అందుకే వంకాయలు ఇంకా కొంచెం మసాలా పక్కకు పెట్టండి. అందులో మిగిలిన మసాలా ఉంటుంది కదండి, ఇలా ప్యాన్ మొత్తం ఒక గిన్నెకు మొత్తం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి దాని మీద బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేయండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేస్తే బాగుంటుంది. ఇంకా పుదీనా కొత్తిమీర ఇవి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఈ రెసిపీలో. సో దాని మీద రైస్ వేసుకోండి. మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ స్ట్రెయిన్ చేసి, సో ఆ రైస్ అంతా దాని మీద వేసుకోండి. అంతా కాదు, సగం వేయండి. ఇంకా వంకాయలు పక్కకు తీసి పెట్టాం కదా, ఆ వంకాయల్ని మిడిల్లో వేసుకోండి.
ఇలా మిడిల్లో వేయడం వల్ల ఫ్లేమ్ కొంచెం తక్కువ వచ్చి ఇంకా పూర్తిగా ఉడకవన్నమాట, అంటే మ్యాష్ అవ్వకుండా ఉంటుంది. దాని మీదనే మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి గార్నిష్ చేసేయండి. నెక్స్ట్ దాని మీద మళ్ళీ రైస్ వేసేయండి. లేయర్స్ లాగండి, మనం చికెన్ biryani కి లేయర్స్ ఎలా వేస్తామో సేమ్ అలాగే అనమాట. ఇలా లేయర్స్ లాగా వేసేయండి. ఇప్పుడు పూర్తి రైస్ వేసేయండి. మనం మధ్యలోనే అది వంకాయలు పెట్టేసినాం కాబట్టి పూర్తిగా వేసేయండి రైస్. దాని మీద బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ కొత్తిమీర, పుదీనా వేసి గార్నిష్ చేసేయండి. మీరు కావాలనుకుంటే మన కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది వాటర్లో నానబెట్టి అట్లా వాటర్ కూడా పోసుకోవచ్చు అనమాట. నేను అదేం వేయట్లేదు. ఇలా మీరు పెట్టుకున్న మూతకి ఇలా హోల్స్ లాగా ఉంటే మాత్రం ఇలా కొంచెం పిండి తీసుకొని అలా కవర్ చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఇలా మన biryani రెడీ అయిపోతుంది అనమాట, vankaya biryani. ఇది చాలా బాగుంటుందండి. మీకు పండగ స్పెషల్స్ ఇట్లా ఉన్నప్పుడు చేసుకోరు కదా, చికెన్ నాన్ వెజ్ తినరు కదా, సో ఆ టైంలో మీరు biryani మిస్ అవ్వకుండా ఇలా తినొచ్చు అనమాట వంకాయతో biryani చేసుకొని. రైస్ కూడా బాగా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. ఇలా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసేయండి. అంతే అండి, మన vankaya biryani రెడీ అయిపోయింది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching the video. Bye.